తాగాము, టీ తాగామండి. ఇక్కడ జరుగుతుంది టీ తాగాము ప్రజెంట్. పిల్లలు అక్కడ ఏవో తింటున్నారు, చూపిస్తున్నాను చూడండి. నేను మాట్లాడతా సుంత, మైక్ నా దగ్గరే ఉంది, మళ్ళీ నువ్వు మాట్లాడేవు. మా ఆవిడ అక్కడికి వెళ్ళి ఆగు, లైట్ ఇది కిందికని మాకు వినపడదు, మధు వినపడదు, రాదు, ఎట్లెట్లా వస్తుంది గ్లాస్ మధ్యలో.
ఏసీ వేస్తుంది. ఎందుకు రాదు మైక్?
మా మధుగారు చూడండి గ్లాస్ వేసేస్తున్నాడు. సో పానీపూరి తింటున్నారు. గ్లాస్లో వేసారేంటి పానీపూరి?
లేదు.
అగో గ్లాస్లోనే ముంచుకుంటున్నారు వాళ్ళు.
ఆ, అంటే అక్కడ కూర్చొని తినడానికి సపరేట్గా ఏమన్నారు అట్లా.
సో పానీపూరి తింటున్నారు, పానీపూరి బండి అనమాట. చెన్నైలో పానీపూరి అంటే ఈ తమిళనాడులో పానీపూరి ఎలా ఉందో పిల్లలే చెప్పాలన్నమాట, ఎలా ఉంటుంది ఏంటనేది.
నువ్వు తినవా? చూస్తావా?
నాకు ఫోన్ వచ్చింది, ఆపాలి. సునీత, మేము తిరుపతి దగ్గరలో రూమ్ తీసుకున్నామండి. ఈ టూ ఒకటే రూమ్ అనమాట, రెండు బెడ్లు వచ్చాయి కాబట్టి అందరు సరిపోతాయి. ఇక్కడ నైట్ స్టే చేసి మార్నింగ్ బయలుదేరుతాం. మళ్ళీ తిరుపతిలో ఇక్కడ దాకా వచ్చాం ప్రజెంట్ అయితే. ఇక్కడ నుంచి బయలుదేరి రేపు మార్నింగ్ ఇంకా హైదరాబాద్కి బయలుదేరుతామండి. ఓకేనండి. ఈ హోటల్ అంతా వచ్చేసి ఎక్కడ ఏంటనుకున్నా దీని లొకేషన్ పెడతాను, మార్నింగ్ మీకు బోర్డు చూపిస్తానండి. ఇప్పుడు వచ్చి ఇంకా పడుకుంటాం.
లక్కులకి ప్లేస్ సరిపోవట్లేదని మా వారైతే చిన్నది ఇక్కడ సోఫా ఉంటే సోఫా తీసుకొచ్చి ఇక్కడ సెట్ చేస్తున్నారు. చూడండి, రూమ్ అయితే గందరగోళం చేశారనమాట. మాకు హోటల్ రూమ్ ఇచ్చారు. హోటల్ రూమ్ లో ఉన్నమాట. చూడండి ఎలా చేశారు. ఆగు, నేను పోతా, నా కాళ్ళు నొప్పి.
పైకెక్కు
మా లక్కులకి సెట్ చేసినాం.
వాస్తు కాదు పాపం. మరి అది ఎక్కడ పడుకుంటుంది? పడుకో
నేను చేసా.
హ్యాపీగా, సేఫ్టీ. నేను కూడా పడుకుని ఉంటా.
రెండు బెడ్లు జాయిన్ చేశాను.
యోగా కనిపిస్తుందా? యోగా కనిపించట్లేదు, యోగా కనిపించట్లేదు. దుప్పటి కప్పుకో, కప్పుకో, దుప్పటి కప్పుకో, కొంచెం కప్పుకో, దుప్పటి కప్పుకో, కప్పుకో త్వరగా. ఈసర గుట్ట ఇంకేం లాగుతున్నావే? ఇల్లంతా చేసా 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 కింద ఇట్లా నొక్కితే చాలు. ఓ
నా కోడలు పక్కన
తిరుపతిలో మేము పెట్టిన హాస్టల్ అలానే ఉంది కదండి, చూడండి. కింగ్ బెడ్లు, కింగ్ బెడ్స్ అనమాట. అన్నిటి రెండింటి జాయిన్ చేసాము. దీని దీన్ని కింగ్ లాగా దీంట్లో కూర్చోబెట్టాం, అయినా కొట్టుకుంటూనే ఉన్నారు. నైట్ ఒకటి అవుతుంది.
డాడీ ఇక్కడ ఒకటే పెద్ద సహా ఇదైతే ఇక్కడ బట్టలు.
బా అయితే నువ్వు కింద పడుకో, నేను పట్టనంట.
ఇగో ఇవ జరగట్లేదు, జరగట్లేదు. మొన్ననే స్నానం చేసి వచ్చారు చూడండి. అర్ధరాత్రి ఒకటింటప్పుడు మొన్ననే స్నానం
ఇంత పెద్ద కూడా ప్లేస్ లేదు, ప్లేస్ లేదు అంటున్నారు. దేవుడా, కార్ కీస్లో కార్ కీస్ అంట.
Hello baby,
It's okay.
hi Abhit.
hello అండి, welcome to our channel. ఈ రోజు అయితే మేము వచ్చేసి ఇక్కడ చిత్తూరు నుంచి తిరుపతికి అయితే వచ్చాము.
ఇదంతా ఎడిటర్ తీసేస్తా. సో మేమైతే కింద హోటల్లో కింద భోజన టిఫిన్కి వచ్చామండి.
నా ఫోన్ కాదు యశో
ఎంత బాగుందో టిఫిన్ అంటే మామూలుగా అసలు నిజంగా చాలా బాగుంది.
అయిపోయినాయి అట్లా అయిపోయినాయి.
యోధా కూర్చో, ఇక్కడ కూర్చుంటావా? సో చాలా బాగుంది వడ, అలాగే స్పెషల్ దోశ అండ్ అలాగే కా
ఇది చీజ్ చీజ్ పన్నీర్.
రాయలసీమ స్పెషల్ కారం దోశ, పూరి, వడ, సాంబార్ అదిరిపోయాయి అన్నమాట.
కలిగిద్దాం.
చాలా బాగున్నాయి.
జస్సు
సో నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు కూడా ఎప్పుడైనా సరే మనం ఎక్కడెక్కడో ఎన్నెన్నో తిరిగి వస్తాం, మంచి ఫుడ్ లేకపోతే బాగోదు కదండి.
పిజ్జా పిజ్జా దోశ
మేమైనా హోటల్ మీకు ఖచ్చితంగా మీకు పెడతాను, పిన్ చేస్తాను. ఎందుకంటే టిఫిన్ గట్టిగా మన తెలుగు టిఫిన్ అయితే చాలా బాగుంది.
తీయకు, ఓపెన్ చేయకుండా అట్లా తినాలి.
సో డెఫినెట్గా మీరు మిస్ అయితే కనుక ఇక్కడ ఆగి తినేసి వెళ్ళండి. రూమ్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. నాకు అనిపించింది చెప్పాను. మా మిస్సెస్ వాళ్ళంతా వచ్చేసి టిఫిన్ అంతా తింటారు. మేమైతే తినేసాం.
మాదైతే కంప్లీట్ అయిపోయింది.
నేను రెండు ఇడ్లీ తిన్నాను, రెండు వడ తిన్నాను, ఒక పూరి తిన్నాను, కొంచెం దోశ తిన్నాను.
ఫుల్ అయిపోయింది.
ఏంది ఇది, చాలా తిన్నాను, చాలా తిన్నాను.
మా దీవెన్ బాబు పూరి కోసం వెయిటింగ్.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you.
అక్కడ వాళ్ళు తింటున్నారు.
దీవెన్ పూరి తెప్పించుకున్నాడు. దీవెన్ ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చేసి చెప్తావా? నేను ఆల్రెడీ చూసావు, మళ్ళీ ఒకసారి వీడియోలో.
అంత వేడిగా ఏం లేవు, కొంచెం ముందు కదా.
అయ్యి అలా ముందుకు వచ్చావేంటి, అద్భుతంగా ఉంది. కాలుతున్నారా?
అటు పై పైన కాదు, మంచిగా మంచిగా తీసుకో. లక్ష్మీకాయ కూడా
లక్ష్మిక ఎలా ఉంది? సూపర్. లేదు జరగదు. జషు, జషు నీకు రాలేదా?
ఇంక రాలే, ఇంక రాలే.
రాలేదమ్మా జషు.
జషు కూడా వీడియోలో కనపడదంట.
అర్జుడు ముఖం మూసుకుంటుంది, వీడియోలో కనపడదా అంట.
ఏ జస్విక వద్దు, ఇట్లా తీయట్లేదు.
మధు ఇంకా వీళ్ళు రాలే మధు, వెళ్ళి పిలుపు. చాలా చాలా మనకే మా ఇది తాగితే తాగు. నిజంగా మా ఇంట్లో చేసినట్టుంది వడ సాంబార్.
రెండు తెచ్చారా?
యోధకు కూడా.
ఇడ్లీ బాగుంది మనం
కదా, సేమ్ మా ఇంట్లో చేసినట్టే ఉన్నాయి కదా. సో చాలా చాలా బాగుందండి. యోధా ఎలా ఉన్నాయి?
టీ వచ్చింది
మధు టీ తీసుకుందిరా.
ఫాస్ట్ మళ్ళీ చల్లారిపోతుంది.
సో టీ వచ్చి మధురెడ్డి,
నైట్ ఫుడ్ సరి నైట్ ఫుడ్ సరిగా తినలేదండి, అందుకోసమనే మళ్ళీ ఇప్పుడు వడ సాంబార్ అండ్ మా కోసం స్పెషల్ గా మళ్ళీ టీ పెట్టించారు.
మధు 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 నిజంగా చాలా బాగుంది.
ఇక్కడ ఓన్లీ కాఫీ మాత్రమే అవైలబుల్.
ఇవి ఈరోజు టీ లేదు, అయితే మనకు మళ్ళీ అడిగి మనం పెట్టించుకున్నాం.
ఈ రోజు ఒక రోజు ఉంటుందా?
రోజు టీ ఉంటుంది.
ఓ ఓన్లీ కాఫీ అన్నయ్య.
ఓన్లీ కాఫీ అంట.
అవును టీ కూడా ఉందమ్మా, మెనూలో టీ ఉంది.
అంటే ఇప్పుడు లేదు.
ఇప్పుడు లేదు, వాడు చెప్పడం అర్థం కాలేదు, అదే మేము చెప్తున్నా, ఇప్పుడు లేదు.
ఓకే ఓకే, సో టీ కూడా అవైలబుల్ గానే ఉంటుంది.
మెను కాదండి టీ అంటాను.
మేము వచ్చిన టైంకి కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు టీ కూడా తీసుకొ
టీ తాగుతావా ఉమా? టీ తాగుతావా ఫస్ట్? అన్నీ బాగున్నాయి, పూరి, ఇడ్లీ, వడ, సాంబార్ సూపర్ ఉన్నాయి. దోశ చెప్పావా? ఏ చీజ్ దోశ ఇవ్వరా ఒకసారి, దీవెన వాళ్ళు టేస్ట్ చేస్తారు. అది అనను అనను వాళ్ళు టేస్ట్ చేయండి.
నేను చెప్తానండి వేడి
మీకు ఒక జోక్ చెప్పనా? దీవెన్ బాబు ఫోన్ చేసిన వాళ్ళ డాడీకి టూ జీరో ఫోర్ అని చెప్పిండంట. పైకి వెళ్ళి ఎంతగానో కొడుతుంది, ఎవరు డోర్ తీయట్లేదు.
టూ జీరో త్రీ కదా
వీడు ఫోర్ అని చెప్పిండు.
నేనేం చేసిన, అన్ని డోర్లు కొట్టినా, అప్పుడు వీళ్ళు
వీడు పైకి వచ్చి అత్త ఫోర్ అంటే నాకు బాత్రూమ్ అర్జెంట్ అని చెప్పి ఎంతగానో కొట్టినా వాళ్ళు డోర్ తీయట్లేదు. మళ్ళీ యోధ మళ్ళీ లాస్ట్ అన్ని రూమ్స్కి వెళ్ళి కూర్చోండి.
మధు, నీ టీ చల్లగా అయిపోతుంది, తాగవా? కానీ నిజంగా చెప్తున్నానండి, చాలా మంచి ఫుడ్ అన్నమాట. మీరు ఆస్వాదిస్తూ తినచ్చు. డెఫినెట్గా మీరు మీట్ అవ్వండి.
బాగుంది ఇడ్లీ, బాగుంది, చాలా బాగుంది, బాగుంది.
చాలా సేమ్ మన ఇంట్లో ఉన్నట్టే ఉన్నాయి కదా దీవెన్.
వడ కూడా చాలా.
పూరి కూడా అదిరిపోయింది సునీత, పూరి టేస్ట్ చేయి దీవెన్, కొంచెం పూరి టేస్ట్ చేయించు అత్తకి. చాలా
వడ తినదా వదినా?
లక్కులు మమ్మీ బాగుందా? దా
వడ తినరా? టేస్ట్ చేయండి,
వేణుగారు టీ తీసుకోండి. మధు చల్లగా అయింది
బాగుందా?
అసలు, దో అదిరిపోయింది.
వడ సాంబార్ టేస్ట్ చేయండి.
ఆమె తింది ఎక్కువ వడా సాంబార్, కానీ సూపర్ ఉంది.
ఒక్క ఒక బయట టేస్ట్ చేయండి తర్వాత.
మా యోధాకు మేము హాయ్ మాత్రమే యోధా టేస్ట్ ఎలా ఉందన్నా? సూపర్ ఉంది. మా రేణు చూసారా, ఫస్ట్ మా బ్యాచ్లో ఉంది, ఈ బ్యాచ్లో ఉంది, ఇప్పుడు కంటిన్యూ అయితే ఇంకోటి వాళ్ళ బ్రదర్ కూడా.
వడ సాంబార్ ఏం కాదు, ఒక్క బయట టేస్ట్ చేయండి.
ఆ బుగ్గలు పెట్టిద్దండి మా ఆవిడ, ఆ బుగ్గని
అర్రే పట్టండి.
నేను తినేస్తాను.
రామచంద్ర
అట్లా తింటాను రాదు ఆమెకి అది, అయినా సరే బుగ్గలు పెట్టింది.
బాగుందా? సూపర్ ఉంది కదా. ఇంకా నీకు పూరి పూరి తెప్పి పూరి బాగుందా? ఏది నీకు బాగా నచ్చింది? ఇడ్లీ చాలా చాలా మంచి సూపర్ టిఫిన్ అండి. డెఫినెట్గా మీరైతే విజిట్ చేయొచ్చండి, చాలా బాగుంది. నేనైతే మంచి మంచి రివ్యూ ఇస్తున్నాను, అయితే చాలా మంచిగా అనిపించింది. వేణుగా టీ చల్లగా అవుతుంది రండి.
With reasonable prices.
Tea తీసుకోండి, ఏదైనా ఒకటి. Welcome. Tea కూడా తాగి ఎలా ఉందో చెప్తాను నేను.
Lock పడ్డదా నాని?
పడింది.
సునీత
ఓపెన్ అయిందా?
బా పంచు మామ.
ముందు చెప్పవా నవ్వురా.
అయితే నీకు హాస్య హాస్య గందులు లేవు, మోసుకుపోయినవి.
నా మీద పంచబడ్డప్పుడు నాకు రాదు.
తీసుకునే తీసుకునే కెపాసిటీ కూడా అందరికి ఉండదు.
ఎస్
ఇట్లా వస్తాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు లాగ్ మొత్తం లాగ్ చేయండి.
అబ్బో బ్లాగ్ చేయాలట.
ఫీవర్ వెంకట శ్రీమతికి వీడియో పట్టుకోమంటే ఒక్క రోజు కూడా పట్టుకోలే, కానీ అటెండింగ్ మాత్రం ఆల్ అసలు మొత్తం ఇంత బిట్టు కూడా మిస్ చేయకుండా మొత్తం వీడియో చేసింది.
పూరి బాయ్.
నాకు పూరి అత్తకిచ్చాయి. నీకేం కావాలి? నీకేం కావాలి కన్నయ్య?
My breakfast is finish.
ఒక పూరి చాలా. ఈ కర్రీ ఇది తీసేరా. ఇప్పుడు నేను టీ అయితే తాగుతానండి. నాకైతే హాయిగా ఉంది. మార్నింగ్ మంచి టిఫిన్ పడితేనే ప్రశాంతంగా ఉంటుందండి.
నువ్వు చెప్పాలి కదా, నీ నెంబర్ తప్పు చెప్పావు.
నాకు తెలిసి టిఫిన్ ఎంత బాగుందంటే మీల్స్ కూడా బాగుంటుందేమో, చాలా బాగుంది. టూ not three రామంది.
వాటర్
ఇంకేం కావాలి? ఏం చెప్పిన?
దీవెన్, నీకు నాకు మిరియాలు ఇష్టం ఉండదు కదా, నాకు అదే వచ్చింది.
వడ పొంగల్ చెప్పిన. చాలా
బద్ధకం.
టైర్డ్ అయిపోయారు కొంచెం సునీత వాళ్ళు.
జర్నీలో తిని కూర్చుంటే పొట్ట నొప్పి చాలు.
యోధా హాయ్ చెప్తుంది. యోధా ఏం కావాలి?
వాడు నాకు పూరి ఇచ్చిండు సార్, చాలు రేటు బాగుంది. ఏం కావాలి? టీ తాగుతావా ప్రేమ?
నేను దోశ ఏం తినలే,
ఏం తిన్నారు మీరు?
టేస్ట్ చేసా కొంచెం దాని టేస్ట్. మధుగాడు ఎన్ని తినా లెక్కలేస్తున్నాడండి.
ఏం తిన్నారు మీరు?
ఇడ్లీ వడ పూరి ఒకటి,
నీకు టూ ఇడ్లీ చాలా.
మార్నింగ్ ఒక మంచి టీ పడితే
రెండు ఇడ్లీ తిని సునీత. ఇంకా ఉమాకి రాలేదు, టీ తాగుతున్నాను.
పర్ఫెక్ట్ పర్ఫెక్ట్,
షుగర్ కొంచెం వేస్తే బాగుంటుంది టీ చిక్కగా ఉంది.
నాకు పర్ఫెక్ట్ నచ్చిందండి. ఇలానే ఉండాలి నాకు టీ. ఏంటో ఇంత బాగున్నాయి ఇక్కడ, చాలా బాగున్నాయి. రమేష్ అనే గుర్తొచ్చిండు, రమేష్ అనే వేస్తాడు ఇలా టీ.
ఎక్కువ వేస్తున్నాం. ఏం కావాలి దీవెన్?
వెనకాల బ్యాక్గ్రౌండ్
పైకి వెళ్ళి మాట్లాడదాం.
వెనకాల బ్యాక్గ్రౌండ్
చాలా అవన్నీ తిరుపతికి సంబంధించినవన్నీ, అప్పట్లో తిరుపతికి సంబంధించినవన్నీ
డబ్బులు బాగుందా?
చాలా బాగున్నాయి.
నేను
చాలా చాలా బాగుంది. సో మా టోటల్ బిల్ అంతా వచ్చేసి ఇది అయిందండి. మేము ఆర్డర్ చేసిన అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి. ఓకే, సో అదనమాట. ఇప్పుడు నేను బిల్ పే చేస్తాను, ఇంకా వాళ్ళు పైకి వచ్చేస్తారు. ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ వెళ్ళిపోతాను. సో టిఫిన్ అయితే చేసేసాను, రూమ్కి వెళ్తున్నాను. మీకు మేము బయటకు వెళ్ళినప్పుడు చూపిస్తాను ఎలా ఉంటుంది రూము ఏంటి అంటే, I mean బయట నుంచి కూడా మీకు చూపిస్తానండి. ఓకేనా? అయితే చూస్తుంది ఏంటి.
ఇంకా ముందుకెళ్ళాలి కదా తిరుపతి కొండకి వెళ్ళాలంటే.
సో బయట నుంచి మీకు బయట ఇలా ఉంటుంది. మీకు బయట నుంచి కూడా చూపించేస్తా, ఆగండి అయిపోద్ది. అయితే మేము అటు సైడ్ నుంచి వచ్చాం. ఇదిగోండి హోటల్, మేము స్టే చేసింది పైన అనమాట. వామన స్టే అని ఉంది కదా, వామన స్టేస్ అని. అండ్ టిఫిన్స్ ఇక్కడ చేసాము. ఓకే, సో డెఫినెట్గా రావాలనుకున్న వాళ్ళైతే రావచ్చండి, చాలా బాగుంది. అండ్ రూమ్ వచ్చేసి త్రీ థౌజండ్ అంటే అది మేమున్నదైతే పైన దాంట్లో ఇటు పక్క కనిపించే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉందండి. ఓకేనా అండి? సో బిల్ అయితే పే చేయడం జరిగింది. చాలా నాకైతే రీజనబుల్గా అనిపించిందండి. వాళ్ళకి సంబంధించిన కార్డ్ అనమాట, మీకు పెడుతున్నాను చూడండి. మీరు మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు, ఈ నెంబర్కి ఎంక్వైరీ చేసుకోవచ్చు కదా.
ఆ నెంబర్ వస్తుంది కిందకి.
ఏది ఈ నెంబర్? ఓకే, ఈ నెంబర్కి కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు అంట రూమ్స్ అండి. ఓకేనా? మీరు వస్తున్నప్పటికీ మరి రేట్ ప్రైజెస్ ఎలా ఉన్నాయో ఒకసారి కాల్ చేసి కనుక్కుంటే వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఎంత ఎంతమంది మెంబర్స్ ఉంటున్నారు ఏంటి అనేది. సో నాకైతే చాలా బాగా అనిపించింది, మీకు కూడా మంచిగా అనిపిస్తుంది అనుకున్నాను. లొకేషన్ ఫార్వర్డ్ చేస్తున్నాను చూడండి.
సో మొన్న వచ్చిన ఆర్కే రెస్టారెంట్ హోటల్కి వచ్చామండి, ఫ్యామిలీ రెస్టారెంట్. మొన్న మీల్స్
ఈ పాటలు ఒకటి.
అక్కయ్యతో మొన్న బాగా గొడవ వేసానా నానితో, అక్కతోటి, నానితో గొడవ.
అంటే షార్ట్ వీడియో, షార్ట్ వీడియో.
హలో అండి, అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు మేము నెల్లూరు నుంచి నెల్లూరుకి వచ్చాం. సారీ, తిరుపతి నుంచి నెల్లూరు వచ్చాం. నెల్లూరు వచ్చి రాగానే సో మమ్మల్ని ఎప్పటి నుంచో కలవాలనుకుంటున్నారనమాట. సో మంజులా గారిని ఈరోజు కలవడం జరిగింది. చాలా చాలా సంతోషంగా ఉంది.
అనుకోకుండా అనుకోకుండా
అలాగే నెల్లూరులో చాలా మంది ఉన్నారు, కలవాలి వన్ బై వన్. కానీ మేము దా- చాలా దూరం నుంచి వస్తున్నాం, ప్రయాణం అలసిపోయాం.
టెంపుల్.
ఇంకెక్కడ స్టే చేసేంత ఓపిక లేదు, డైరెక్ట్గా ఇంటికి వెళ్ళి పడుకోవాలన్న ఫీల్లోనే ఉన్నాము. సో అందుకని మేము ఎవరింటికి వెళ్ళలేకపోయాము. సో వారే పాపం మేము ఉన్న చోటుకి వచ్చారనమాట. ఆర్కే ఫ్యామిలీ రెస్టారెంట్ దగ్గరికి వచ్చాము, అక్కడ కలుసుకున్నాము. చాలా నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీకు ఎలా అనిపించిందో నాకు తెలియలే.
మా ఆ, మా ప్రతి వీడియోలో కామెంట్ ఉంటది, మంజుల రాణి బండి కదా, ప్రతి వీడియోలో ఉంటది, రోజు
అవును,
ప్రతి వీడియోలో కామెంట్ ఉంటుంది.
చూస్తాం మేము.
Thank you. అసలు నిజంగా ఇంతలా అభిమానిస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది మా అందరికీ కూడా.
Thank you అండి.
చాలా చాలా happy.
అంటే అన్నయ్య వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఛానల్స్ చాలా ఇయర్స్ నుంచి ఉన్నాయి, అప్పటి నుంచి ఆదరిస్తున్నారు.
చాలా చాలా హ్యాపీగా ఉంది అసలుకి.
రీసెంట్ డేస్ లో నేను స్టార్ట్ చేసినప్పటి దగ్గర నుంచి కూడా ప్రతి వీడియోకి కామెంట్ చేశారండి మంజుల గారు. సో మీ అందరికీ కూడా తెలుసు.
Thank you so much, thank you.
Thank you, thank you so much అమ్మా, thank you,
Thank you రా.
So అంటే ఒక యూట్యూబ్లో మాకంటే ఒక మంచి ఫ్యామిలీని బాండింగ్ అంతా కూడా ఏర్పడింది అంటే because చాలా హ్యాపీగా ఉంది. వెళ్ళొచ్చండి. ఆ, చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈ బాండింగ్ ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Thank you sir, thank you so much. నేను అడగగానే తీసుకొచ్చారు కదా మీరు కూడా.
నిజంగా చాలా
సార్ అందరు మంజుల గారు, రాణి గారి పేరు అయితే తెలుసు. మీ పేరు సార్? రాజేష్ అండ్ మంజుల గారు వచ్చి కలిసారండి మమ్మల్ని. సో మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము.
And thank you, thank you so much అండి, thank you. So
కొంచెం ఇబ్బంది పెట్టామనుకుంటా, అంటే లాంగ్
అట్లా ఏం లేదు, అట్లా ఏం లేదు.
లాంగ్ జర్నీ నుంచి వస్తున్నాం, ఎక్కడ ఉండడానికి లేదు, పాపం అందరికి కాళ్ళు నొప్పులు.
అసలు.